Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 17వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారి జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఇదే. కనుక వీరి వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. అంటే దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఏదన్నా బాధలో వచ్చినా అలాగే ఉంటారు, ఎంత సంతోషం వచ్చినా అలాగే ఉంటారు. ఏదన్నా ఎక్కువ ప్రెషర్లో ఉన్నా సంతోషమైన బాధనైనా సరే ఒకే రకంగా స్వీకరిస్తూ ఉంటారు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, బాధ వచ్చినప్పుడు కుంగిపోరు. ఎప్పుడైనా సరే బ్యాలెన్స్గా ఉండటంలో వీరు మొట్టమొదటిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంత కఠినమైన పరిస్థితులు కూడా చుట్టూ ఉన్నా, ఎన్నో బాధలున్నా, వెనకాల ఎన్ని టెన్షన్లు ఉన్నా సరే వీరైతే చేసేటువంటి పనిని మాత్రం చక్కగా వైనంగా పూర్తి చేస్తారు. ఆ పనిని అస్సలు పెండింగ్లో అనేది పెట్టరు. ఆ పనిలో లీనమైపోయి ఎన్ని బాధలు ఉన్నా సరే జీవితంలో బాధలు అన్నాక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయని చెప్పేసి పని మీద అలాగే రాశివారి వ్యక్తులు పెడుతూ ఉంటారు. నమ్మి ఏదైనా సీక్రెట్గా కనుక వీరికి మనం చెప్పుకున్నట్లయితే కనుక వాళ్ళ సీక్రెట్ని చాలా జాగ్రత్తగా ఉంచుతారు. పొరపాటున కూడా బయటకి చెప్పరన్నమాట. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఎవరన్నా మన ఫ్రెండ్స్గా ఉన్నా, ఏదన్నా మన రిలేషన్స్తో ఉన్నా, ఏదైనా పర్సనల్ విషయాలు వారితో గనక మనం చెప్పుకున్నట్లయితే గనక వాళ్ళు ఏ విషయాలను కూడా చాలా గోప్యంగా ఉంచుతారు. బయటకు మాత్రం అస్సలు చెప్పరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఏ విషయాలను కూడా బయటకు అనేది ఆ విషయాన్ని రానివ్వరు. అంటే ఈ మేషరాశి వారు వ్యక్తులు మన నమ్మదగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. నమ్మి మనం ఏదైనా సరే చెప్పుకోవచ్చు. చాలా నమ్మకంగా ఉంటారు ఈ మేష రాశి వారి వ్యక్తులు. అలాగే ఈ రాశి వారి వ్యక్తులకైతే మన జీవితంలో అంటే వాళ్ళు ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏదన్నా రిలేషన్లో కానివ్వండి, మనకు ఉంటే వాళ్ళకి అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కనుక ఈ రాశి వారి జీవితంలో మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్ ఒక మంచి ఫ్రెండు, ఒక మంచి స్నేహితుడు అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే భగవంతుడే తోడుగా ఉన్నట్టు అర్థం. కాబట్టి అంత సపోర్టివ్గా ఉంటారు ఈ రాశివారు. వారికి చేతనైనటువంటి సహాయం ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మాట సహాయం అవ్వచ్చు, ఏదన్నా ఐడియాస్ అవ్వచ్చు, ఇలా చాలా వరకు కూడా ఈ రాశివారి వ్యక్తులు జీవితంలో ఏ రిలేషన్లో ఉన్నా సరే చాలా సపోర్ట్గా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా బాధలో కష్టాల్లో ఉన్నట్లయితే కనుక వారికి డబ్బు సహాయంతో కానీ లేదా మాట సహాయంతో కానీ చేతనైన సహాయం అయితే ఖచ్చితంగా చేస్తారు. మనకెందుకులే అనేది వదిలిపెట్టేసి అయితే వెళ్ళరు. వీరికి ఎందుకు ఇలా సమస్య వచ్చింది, దాన్ని ఎలా పరిష్కరించుకొని మార్గాలు ఎలా చేయాలి అనేది వీరైతే చాలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. 12 రాశులకెల్లా మంచి రాశి ఏది అంటే ముందుగా అయితే ఈ మేషరాశి వారి వ్యక్తులే వస్తారు. ఎందుకంటే వీరు చాలా మంచి గుణం, దయగుణం, దానగుణం లాంటి మనుషులు కాబట్టి వీరైతే చాలా మంచి వ్యక్తులు. కాబట్టి వీరికి ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది కూడా ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి నడవడిక అనేది వీరిలో అయితే అధికంగా ఉండటం వల్ల దైవం అనేది వీరికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. వీరికి ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నా వీరైతే వాటిని అధిగమించుకుంటూ వాటిని ఎదుర్కొంటారు. ఎందుకంటే వారికి ధైర్యాన్ని ఇస్తారు ఆ దైవం. కాబట్టి ఆ ధైర్యాన్ని అధిగమించుకుంటూ వారికి ఎన్ని సమస్యలున్నా బాధపడకుండా అయితే వాటిని ఎలా ఎదుర్కొనాలి అనేది, సమస్యనైతే పరిష్కరించుకోవాలని అయితే వీరైతే ఆలోచిస్తారు. కాబట్టి ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారి వ్యక్తులు కుటుంబ సభ్యుల కోసం కూడా చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు. వారికి చాలా విలువను కూడా ఇస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయటానికైతే అస్సలు వెనుకాడరు. ఆఖరికి సంతోషాన్ని వదిలేయమన్నా కూడా ఈ కుటుంబ సభ్యులు వదిలేయమంటే సంతోషాన్ని కూడా వదిలేస్తారు. కుటుంబ సభ్యులు అంటే అంత ప్రాణం, అంత విలువనైతే ఇస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని అయితే కేటాయిస్తారు వీరు. వారితో సరదాగా గడపటం, కాస్త సమయం ఉన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కన్నా వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు వారి కోసం. అంటే సరదాగా వారిని బయటకు తీసుకువెళ్ళడం, వారిని సంతోషంగా మాట్లాడడం, ఇష్టమైనటువంటి భోజనం చేయించడం, ఇలాంటివైతే వీరు చాలా సరదాగా పడుతూ ఉంటారు. ఇక భార్య పిల్లలతో కావచ్చు లేదా భర్త పిల్లలతో కావచ్చు, అంటే ఎక్కువగా వారితో ఉండటానికైతే ఈ రాశి వారైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయటం అంటే ఇష్టం. వీరికి బాధలు కానీ కష్టాలు కానీ అలాంటివి ఎన్ని చెప్తే వాళ్ళు వినలేరు. వాళ్ళకి సంతోషంగా సరదాగా కాలక్షేపం, టైం పాస్గా కామెడీ ఇలా మాట్లాడుతూ అలాంటి మాటలు వినగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు.
అలాగే ఈ రాశి వారికి కష్టానికి తగినటువంటి, వీరి తెలివితేటలకు తగినటువంటి వీరు పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అన్నీ కూడా వీరికి సమాజంలో పుష్కలంగా ఉంటుంది. అలాగే వీరికి భవిష్యత్తు అనేది బాగుండేలాగా మంచిగా ప్లాన్ చేసుకుంటారు. మంచిగా ఉన్నప్పుడే బాగా కష్టపడతారు కాబట్టి భవిష్యత్తులో అనేది ఎవరి దగ్గర వెళ్ళి చేయి చాచేటువంటి పరిస్థితి వీరికి రాదు. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరిగిన సంపద అనేది వీరు సంపాదించడం ముందుంటారు. అంటే ఎప్పుడు కూడా సంపాదించడం అనేది వీరి దృష్టి పెడుతూ ఉంటారు. ఎప్పుడు కష్టపడాలి, ఎప్పుడు సంపాదించాలి అనేది, ఇతరులకు దానం చేయాలి, మనం గొప్పగా బతకాలి అనే వీరి మంచి ఆలోచన. కాబట్టి వీరి ఆలోచన చాలా బాగుంటుంది. ఇక ఎవరికైనా హెల్ప్ చేయడానికి అయితే ఖచ్చితంగా ముందుంటారు. కాబట్టి ఈ రాశి వారు ఒక్క వ్యక్తిని కనుక ప్రేమించినట్లయితే చాలా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరిలో ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 17వ తేదీన మంగళవారం రోజున వీరి జీవిత భాగస్వామి వలన ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశి వారు ఈరోజు కుటుంబంలో భాగస్వామి తరపు బంధువుల వల్ల చిన్నపాటి గొడవలైతే రావచ్చు. కాబట్టి ఈ మేష రాశి వారు మీరు ఓపికతో ఆ యొక్క సమస్యని వ్యవహరించండి. లేకపోతే లేనిపోని సమస్యలు, విభేదాలకైతే దారితీస్తుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామి తరపున బంధువుల నుంచి అయితే ఒక చిన్నపాటి సమస్య అనేది పోచి ఉంది. కాబట్టి ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అనేది మీ తెలివితేటలను ఉపయోగించి ఆ సమస్యని పరిష్కరించుకోండి. ఇక ఈ రాశి వారికైతే ఓపికతో వ్యవహరించండి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజున మీరు సన్నిహితులతో సమయం గడపడం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక వ్యాపార ఒప్పందాలకు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, లేకపోతే నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక విద్యార్థుల సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. టీవీ లేదా కంప్యూటర్తో సమయం వృధా చేయకుండా చూసుకోండి. ఇక ఈ మేష రాశి వారు సూర్య ఆరాధన శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి ఈ మేష రాశి వారికి జూన్ 17వ తేదీన మంగళవారం రోజున మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి 100% జరగబోయేది మాత్రం ఇది.